మేయర్ గారు, ఇది 2 ఎకరాలు ఏదైతే 7వ డివిజన్ ఉందో 7వ డివిజన్ పక్కన పాత టైంలో కౌన్సిల్లో అప్రూవల్ చేశారని చెప్పి మనకు వచ్చింది. అంటే 20/11/2020లో. ఆ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత అక్కడ ఉండే లోకల్ పబ్లిక్ అంతా కూడా వాళ్ళంతా కూడా ప్రాబ్లం ఉంది, అక్కడ వేరే పర్పస్ కావాలని చెప్పేసి చెప్పిన తర్వాత మేము ఎవరైతే మైనార్టీస్ పెద్దలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించుకున్నాము. పిలిపించుకొని మాట్లాడి వాళ్ళకి 3 ఎకరాలు పక్కనే 100 మీటర్ల దూరంలో ఉండేదో లేకపోతే ఇంకోటి ఆల్టర్నేటివ్ చూసి వాళ్ళకి అలాట్ చేసిన తర్వాతే ఇది ఏదైతే వీళ్ళకి 2 ఎకరాలు పెట్టారో దాన్ని అప్పుడు అప్రూవ్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పాం. అది మన వాళ్ళు తెలియకుండా దీన్ని ఈ ఎజెండాలో పెట్టారు. వాళ్ళకి మైనార్టీస్కి ఇచ్చిన తర్వాత ఈ 2 ఎకరాలు కూడా అక్కడ ఎక్కడైతే స్థానికులు వేరే పర్పస్ అడుగుతున్నారో దానికి అలాట్ చేసే విధంగా నెక్స్ట్ వాయిదాలో పెట్టుకుందామని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా.
తప్పకుండా సార్.
ముస్లిమ్స్ వాళ్ళను కూడా మాకు వ్యక్తిగతంగా ఎవరి మీద మాకు కుల రాజకీయాలు కాదు, వాళ్ళు మైనార్టీస్ కోసం మా ప్రభుత్వంలో 14-19లో ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఈరోజు ఈద్గా కానీ లేకపోతే షాదీఖానా కానీ అదేవిధంగా కబరస్తాలు కానీ మళ్ళా ఉండే మసీదులు రెనోవేట్ చేయటం కానీ ఎంతో నిధులు పెట్టి అందరూ కూడా చేసాం. ఇది అక్కడ ఉండే లోకల్ ప్రాబ్లం ఉంది కాబట్టి అందరినీ సమన్వయం చేసుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా మైనార్టీ పెద్దలందరితో కూడా మాట్లాడాము. మత పెద్దలందరూ కూడా వచ్చారు నా దగ్గరికి. వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళకి న్యాయం చేసిన తర్వాతే దీన్ని మళ్ళీ కౌన్సిల్లో పెట్టేసి చేద్దామని తెలియజేస్తున్నాం.
Thank you sir.
షాదీఖానా ఏదైతే ఉందో దానికి రేటు ఫిక్స్ చేసేది అది కొంచెం అది వాయిదా వేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే దాని కమిటీ వేయాలి, షాదీఖానా కమిటీ వేసి ఆ కమిటీకి అప్పగిద్దాం అనేది నా ఆలోచన. రెండోది విషయం ఏంటంటే మనకు అంబేద్కర్ భవన్ ఉంది, బీసీ భవన్ ఉంది, అదేవిధంగా ఎన్టీఆర్ కళా పరిషత్ ఉంది. వీటన్నిటికి కూడా ఎందుకు పెట్టామంటే అంబేద్కర్ భవన్ ఓన్లీ ఎస్సీస్కి వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్కి ఓన్లీ పవర్ ఛార్జెస్ ఇచ్చేటట్టుగా మనం కట్టాం. దాన్ని ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ధనంతో వాళ్ళకి అవకాశాలు ఇవ్వడానికి మనం పెట్టింది అది. అదేవిధంగా ఎన్టీఆర్ కళాక్షేత్రం కూడా అప్పుడు మన టైంలో మనం చేసింది కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకోవటానికి వాళ్ళకి power charges, minimum maintenance charges ఇచ్చేసి మిగతాది ఎవరన్నా కూడా తీసుకోవాలంటే వాళ్ళకి రెంటల్ బేస్ మీద ఇచ్చేటట్టుగా దాన్ని కూడా ఆ రోజు పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని కూడా షాదీఖానా కూడా మైనారిటీస్ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే మినిమం ప్రైజ్ దానికి ఏదైతే ఉందో దాన్ని మన వాళ్ళంతా సభ్యులంతా ఉన్నారు కాబట్టి దాన్ని ఒకసారి పరిగణలోకి తీసుకొని వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడు లో బడ్జెట్ వాళ్ళకి మెయింటెనెన్స్ ఛార్జెస్ పెట్టేసుకొని మిగతా వాళ్ళు ఎవరన్నా అక్కడ ఏదైనా మీటింగ్లో లేకపోతే ఇంకోటో ఫంక్షన్ చేసుకునేటప్పుడు దానికి ఛార్జెస్ పెట్టుకునేటట్టుగా చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దాన్ని ఒక కమిటీ అయిపోయిన తర్వాత కమిటీ మెంబర్స్ తోటి పాటు కూర్చొని మన సభ్యులతోటి అందరితోటి కూడా మాట్లాడుకొని ఒకసారి మళ్ళీ నెక్స్ట్ దాంట్లో పెట్టుకొని చేద్దామని చెప్పేసి తెలియపరుస్తాను.